ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్రంలో రైతు వేదికలో రైతు నేస్తం పేరుతో వీడియో కౌన్సిలింగ్ సేవలు ప్రారంభించారు. అందులో భాగంగా కొల్చారం మండలం కేంద్రంలో రైతు వేదికలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రైతు నేస్తం ప్రారంభ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ హాజరయ్యారు. వీడియో కాన్ఫరెన్స్ లో దృశ్య శ్రవణం ద్వారా రైతులకు ఆధునిక సాంకేతిక విధానాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మంజుల కాశీనాథ్, ఏడీఏ పుణ్యవతి, ఏవోలు శ్వేతకుమారి, బాలరెడ్డి, తహసీల్దార్ మహమ్మద్ గఫోమియా, ఇన్ఛార్జ్ ఎంపీడీఓ లక్ష్మీ నరసింహుడు, ఏఈఓలు, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు మల్లేశం గౌడ్, రైతులు మైపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రైతు నేస్తం ఆ, ఏర్పాటు చేసి రైతు వేదికల్లో రైతులందరికీ ఈ ఏర్పాటు చేయడం ఈరోజు తెలంగాణ శుభపరిణామం సార్. నేను ముఖ్యంగా కౌడిపల్లి మండల్, మెదక్ జిల్లా, బొమ్మనగర్ విలేజ్ రైతు సార్. లాస్ట్ ఇయర్ టమాటాలో అధిక దిగుబడి తీసి రేట్లు ఉన్నప్పుడు, ధర ఉన్నప్పుడు మాకు రెండు కోట్ల లాభంగా రావడం జరిగింది సార్. ఎనిమిది ఎకరాల ప్లాంటేషన్ చేసాం. నేను మొత్తం వంద ఎకరాల వ్యవసాయం చేస్తాను సార్. ఇరవై నలభై ఎకరాలు వెజిటేబుల్ చేస్తాం, అరవై ఎకరాలు వరి పండిస్తాం సార్. నాకు సొంతం ఇరవై ఎకరాలు ఉంది, మిగతా ఎనభై ఎకరాలు లీజ్ చేస్తాం సార్. మన తెలంగాణలో పరిస్థితులు ఎట్లుంటాయంటే, ఏప్రిల్ నుంచి అధిక ఉష్ణోగ్రతలు ఉంటాయి కాబట్టి దీన్ని మనం బయట రాష్ట్రాల నుంచి మదనపల్లి కానీ కోలార్ నుంచి టమాటా దిగుమతి చేసుకుంటాం కాబట్టి ఆ టైంలో రైతులు చాలా తక్కువ పెడతారు. కాబట్టి రైతులకు నేను ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం నేను బెంగళూరు వెళ్ళి షేడ్ నెట్ చూసి.